మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ ఛానల్ నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియదేవుని సంగమా, మీరందరూ కూడా ఆరోగ్యముగాను సురక్షితముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందిస్తున్నటువంటి ప్రతి ప్రార్థన విన్నపము నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మన దైనందినటువంటి జీవితంలో మన కష్టములన్నిటినీ తొలగించి మనల్ని సర్వ సమృద్ధిలోకి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై దేవుని మీద ఆసక్తి కనపరుస్తున్నావా, దేవుని మీద ఆసక్తి కనపరుస్తున్నావా అనేటువంటి ఒక అంశము మీద కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అపోస్తులైనటువంటి పౌలు గారు హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనం చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడు మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తమును మీరిది వరకు కనుపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాను. ప్రియమైన బిడ్డలారా, అపోస్తుడైనటువంటి పౌలు గారు హెబ్రీ సంఘానికి ఒక హెచ్చరికతో కూడినటువంటి పత్రికను రాస్తూ, అంటే వాళ్ళలో ఓర్పు తగ్గిపోయింది, వాళ్ళలో సహనం తగ్గిపోయింది, ఓర్చుకునే విధానం తగ్గిపోయింది, దేవునిని ప్రేమించేటువంటి విధానంలో మార్పుల్ని చేర్పులని చేసుకుని లోక సంబంధమైనటువంటి ఆచారాలని ప్రేమించడానికి దగ్గరవుతున్నటువంటి హెబ్రీ సంఘాన్ని అపోస్తుడైనటువంటి పౌలు గారు చాలా చక్కగా హెచ్చరిస్తున్నాడు. అంటే ఒక ప్రేమతో కూడినటువంటి హెచ్చరిక అన్నట్లుగా దీన్ని మనం చూడొచ్చు. ఈ సంఘానికి ఆయన పత్రిక రాస్తూ ఒక మాట అంటున్నాడు. ఏం మాట అంటున్నాడంటే, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడు మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనుపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాను. మీరు ఇంతకు పూర్వం ఏ ఆసక్తినైతే చూపించారో ఆ ఆసక్తిని కనుపరుస్తూ వాగ్దానముల్ని స్వతంత్రించుకోవాలంటే, దేవుడు ఏర్పాటు చేసిన ఆశీర్వాదాల్ని పొందుకోవాలి అని అంటే ఓర్పు కలిగి జీవించాలి. ఓర్పుకి విశ్వాసము, విశ్వాసముకి ఓర్పు జోడి అవ్వాలంట. అంటే విశ్వాసము చేతను ఓర్పు చేతను నిరీక్షణ చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలినట్లుగా నడుచుకొనుడి.
ఒక వాగ్దానం మన జీవితంలో నెరవేర్చాలి అని అంటే మనకు ఓర్పు కలిగి ఉండాలి, ఓర్పుకు విశ్వాసం ఉండాలి, విశ్వాసానికి నిరీక్షణ ఉండాలి. నువ్వు ఒక తహసీల్దార్ ఆఫీస్కో లేకపోతే ఏదో ఒక గవర్నమెంట్ ఆఫీస్కో వెళ్ళి నీ సమస్యని ఒక అర్జీ మీద రాసి పై అధికారికి నువ్వు అప్పచెప్పినప్పుడు వెంటనే దాని పని అయిపోతుందని నువ్వు భావిస్తావా? కొద్ది సంవత్సరముల నుండి ఇలా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ తిరుగుతూ వారి పనులు కాక వెయిట్ చేస్తున్న వారు అనేక మంది. కానీ దేవుడు నీ జీవితంలో ఏ వాగ్దానాన్ని అయితే నెరవేర్చడానికి ఇష్టపడతాడో, ఏ వాగ్దానాన్ని అయితే నీకు తెలియజేస్తుంటాడో ఆ వాగ్దానం మాత్రం రేపు ఉదయాన్నే జరిగిపోవాలి నీకు, లేదా ఆ వాగ్దానం మాత్రం ఈ సాయంకాలం కల్లా జరిగిపోవాలి నీకు, లేదా ఆ వాగ్దానం మాత్రము నీ జీవితంలో నిమిషంలో జరిగిపోవాలి. ఓర్పు సహనాన్ని కనపరచడంలో నీ శరీరం ఎంత మందగిల్లిపోయిందో ఒకసారి ఆలోచించావా? ఓర్పు సహనాన్ని కనపరచడంలో దేవుని చేత నిర్ణయింపబడినటువంటి సమయంలో దేవుడు నీకు ఇచ్చేటువంటి ఆ వాగ్దానాన్ని పొందుకోవడంలో నువ్వెంత సన్నగిల్లిపోయావో నిన్ను నువ్వు గమనించుకోగలిగావా, సరిచూచుకోగలిగావా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఒకవేళ ఇదే ప్రశ్న నిన్ను నన్ను కనుక అడిగితే నీ సమాధానం ఏంటి? నేను ఓర్చుకునే ఉన్నాను ప్రభువా, నేను ఓపిక పట్టి ఉన్నాను ప్రభువా. దేవుని మీద కూడా సాకులు చెప్పి తప్పించుకునే క్రైస్తవులు ఎంతమంది లేరంటారు? దేవుడు ఏం చేశాడండి మాకు అని ప్రశ్న చేసేవాళ్ళు ఎంతమంది లేరంటారు? దేవుడు ఎందుకు నాకు ఈ బతికిచ్చాడో తెలియదండి అనేటువంటి క్రైస్తవులు ఎంతమంది లేరంటారు? దేవుని బిడ్డలారా, దేవుడు నీకు అన్యాయం చేయడం అసంభవం. నువ్వు దేవునికి అన్యాయం చేయొచ్చేమో. ఈ లోకంతో కలిసిపోయి, లోక స్నేహంతో కలిసిపోయి, లోక ముచ్చటలతో కలిసిపోయి దేవుని ప్రేమను విడిచిపెట్టి లోకులు సంతోషంగా బతుకుతున్నారు, నాకే నాకెందుకు ఈ చేదుకరమైనటువంటి అనుభవం? లోకులు ఆనందంగా బ్రతుకుతున్నారు, నేనే ఎందుకు ఈ రకంగా ఏడుస్తూ జీవించాలనేటువంటి ఆలోచన నీ మధ్యలో మెదులుతూ ఉండొచ్చు. కానీ దేవుడు ఇది నీతో మాట్లాడుతున్నాడు. ఓర్పు, నిరీక్షణ, విశ్వాసం ఈ మూడు కనుక నువ్వు కనపరచగలిగితే దేవుడు ఏ వాగ్దానం చేసినా అది నీ జీవితపరమైనటువంటి వాగ్దానం కావచ్చు, నీ కుటుంబపరమైనటువంటి వాగ్దానం కావచ్చు, నీ సంఘపరమైనటువంటి వాగ్దానం కావచ్చు, నీ బిడల నిమిత్తమైనటువంటి వాగ్దానం కావచ్చు, దేని నిమిత్తమైనటువంటి వాగ్దానమైనను సరే అది ఓర్పు చేతనే నువ్వు వాటిని చేజిక్కించుకోగలవు. దేవుని దగ్గర చాలా ఓపిక కలిగి మనం జీవించాలి. ఆ ఓపిక నశించిపోయింది హెబ్రీ సంఘానికి. వారు ఇదివరకు ఏ ప్రేమను కనపరిచారో, దేవుని మీద ఏ నిరీక్షణ కలిగి ఉన్నారో, ఏ విశ్వాసం కలిగి ఉన్నారో అది తుదమట్టుకు వారు పాటించేటువంటి స్థితిలో లేరు. కాబట్టి హెబ్రీ సంఘాన్ని ప్రేమతో కూడినటువంటి హెచ్చరికతో పౌలు గారు హెచ్చరిస్తున్నారు. ఈ దినాన దేవుడు మనల్ని కూడా హెచ్చరిస్తున్నాడు.
ఆయన హెచ్చరికని విని తట్టుకునేటువంటి స్థితిలో మనం లేమని తెలిసి, ఓర్చుకోలేనటువంటి స్థితిలో మనం ఉన్నామని తెలిసి దేవుడు చాలా సహనంతో ప్రేమతో కూడినటువంటి హెచ్చరికని నీకు నాకు అనుగ్రహిస్తున్నాడు. దేవుని మీద అదే ఆసక్తిని కనపరుస్తున్నావా? నేను లోక సంబంధమైనటువంటి విషయాల గురించి మాట్లాడట్లేదండి, దేవుని మీద ఆసక్తి. నువ్వు లోకాన్ని జయించాలంటే ఆల్రెడీ లోకాన్ని జయించి మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవుని మీద ఆధారపడకపోతే లోకంలో నువ్వు ఎన్ని ఆడినా ఏం చేసినా నీకు విజయం అనేది ఉండదు. అందుకని ఆయన అంటాడు, నాకు వేరే ఉండి మీరేం చేయలేరు, మీరు దేంట్లో ఫలించలేరని. దేవునికి వేరైనటువంటి ఆలోచన, దేవునికి విరుద్ధమైనటువంటి ఆలోచన, దేవుణ్ణి విడిచిపెట్టి లోకాన్ని ప్రేమించేటువంటి ఆలోచన, లోక సంబంధం ఏదైతే ఉందో అది స్నేహితులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, నిన్ను ఎవరైతే పాపంలోకి లాగేస్తున్నారో, ఎవరైతే దేవుణ్ణి నిన్ను దూరపరుస్తున్నారో దానికి నువ్వు ప్రాధాన్యత ఇచ్చి దేవుణ్ణి ఎంతకాలం విడిచిపెట్టినా సరే, లేదా దేవుని చిత్తాన్ని గుర్తెరక దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేయక ఎన్ని ఎన్నిసార్లు నువ్వు ప్రయత్నం చేసినా నీకు ప్రతిఫలం అనేది ఉండదు. క్రైస్తవుడుగా నీవు దేవునిని అంగీకరించిన దానికి నీ జీవితంలో దేవుని చిత్తము తప్పనిస్తే నీ సొంత ఆలోచన నెరవేరినా సరే అది తుదకు నిన్ను ఒంటరితనానికి అప్పచెప్తుంది, తుదకి నిన్ను భయంకరమైనటువంటి పరిస్థితులకు అప్పచెప్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యాకోబు గారు తన సొంత చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి ఇష్టపడ్డాడండి. తన సొంత చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి ఇష్టపడ్డాడు. మామ దగ్గర ఊడిగం చేశాడు, వివాహం చేసుకున్నాడు, సంతోషం లేదు. జ్యేష్ఠత్వాన్ని దొంగిలించాడు, కానీ దాని దానివల్ల అతనికి వచ్చినటువంటి ఆశీర్వాదం ఏం లేదు. తర్వాత అర్థం చేసుకున్నాడు, నేను చేసింది తప్పు, నా దేవుణ్ణి ప్రాధేయపడకుండా, నా దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోకుండా నా సొంత ఆలోచన ప్రకారం నేను కదిలినందుకు ఈ దినాన్ని నేను శాపాన్ని అనుభవిస్తున్నానని దేవునితో పోరాడినందుకు యాకోబు గారు ఇశ్రాయేలుగా మారారు. ఈరోజు మనం నోరు తెరిచి చెప్తాం, అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబుల దేవా, మా పితరుల దేవా, మా దేవా అని. యాకోబు దేవాన్ని నువ్వు పలకగలుగుతున్నావంటే యాకోబు గారిని ఇశ్రాయేలుగా మార్చిన నీతిమంతుడు నీ దేవుడు నిన్ను మార్చలేడా? నీ జీవితాన్ని మార్చలేడా? నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చలేడా? నీ జీవితంలో నీకు ఇచ్చిన వాగ్దానాన్ని స్థిరపరచలేడా? నీ ఆరోగ్య పరిస్థితిని మార్చలేడా? నీ కుటుంబాన్ని కట్టలేడా? ఎందు నిమిత్తమై నువ్వు నిరీక్షణను కనపరచలేకపోతున్నావు? ఎందు నిమిత్తమై దేవుని మీద ఆసక్తిని కనపరచలేకపోతున్నావు? ఎందు నిమిత్తమై విశ్వాసం చూపలేకపోతున్నావు? ఏదో నిన్ను ఆపుతుంది, అది నువ్వే కనుగొనాలి. నీ జీవితంలో ఏది మైనస్గా ఉందో నీకే ఎట్లా తెలుసో, దేవా నా జీవితంలో ఇది మైనస్, నువ్వు ఇది తీసేసావు, నేనేం తప్పు చేశాను ప్రభా నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావు. కానీ నీ జీవితంలో అసలు నువ్వు మార్చుకోలేని మైనస్లను కనుక దేవుడు నీకు చూపిస్తే, విడిచిపెట్టలేనిటువంటి మైనస్ని దేవుని కోసం వాటిని నువ్వు చూ దేవుడు నీకు చూపిస్తే నీ పరిస్థితి ఏంటి? దేవునికి జవాబు చెప్పగలిగేటువంటి స్థితిలో మనం ఉన్నామా? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనతో చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేవుడు మన ఈ దినాన మన హృదయాల్ని సందర్శించడానికి కోరుతున్నాడు. మనం చూపించినటువంటి విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ అది ఏదైతే ఉందో అది తుదమట్టుకు కనపరచాలి.
తుదమట్టుకు కనపరచాలి. అప్పుడు మాత్రమే మన జీవితంలో ఆశీర్వాదం మనం చూడగలం. దేవుణ్ణి ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన ప్రతి వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నవి. నీకు జరుగుతున్నదంతా కూడా నీ మేలుకే. కీడుకై దేవుడు ఎప్పుడూ కూడా నిన్ను ఈ భూమి మీద నిర్మించడు. ఏదో నీ జీవితంలో వెలుగు సంబంధమైనటువంటి కార్యాన్ని జరిగించడానికి, లేదా నీ ద్వారా దేవుని రాజ్య సువార్త వ్యాప్తికై నిన్ను ఉపయోగించడానికి భూలోకం మీదకి తీసుకొస్తాడు. కానీ ప్రయోజనం లేకుండా ఏ మనిషిని చెయ్యడో. ప్రయోజన కరము కాకుండా నీ జీవితాన్ని మార్చడానికి ప్రయత్నం చేసే అపవాది ఒకడున్నాడు. వాడికి నువ్వు తలుపు తెరిచి నిన్ను వాడిని నువ్వు లోపలికి ఆహ్వానిస్తే తప్పనిస్తే నీ జీవితంలో ప్రయోజనకరము కానటువంటి అవయవం ఏదైనా ఉందంటే చూపిస్తావా? నీ జీవితంలో ప్రతి అవయవంని అమర్చి అది పనికొచ్చేటువంటి అవయవముగా మార్చినటువంటి దేవుడినే ఈ దినాన నువ్వు వెళ్ళి, నా జీవితం ఎందుకు ఇట్లా అయిపోయింది, నా జీవితం వేస్ట్ ప్రభా, నా జీవితం చేదు ప్రభా, ఎందుకు నన్ను చేసావు ప్రభా అని దేవుణ్ణి ప్రశ్న వేస్తున్నావా? నిరీక్షణ కోల్పోయినటువంటి స్థితిలోకి వెళ్ళను ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, తిరిగి దేవుని పాదాలను పట్టుకో, తిరిగి దేవుణ్ణి ప్రేమించే విధానం మార్చుకో. హెబ్రీ సంఘంలా మారొద్దు. నీలో కఠినమైనటువంటి హృదయం రాకముందే దేవుని వైపు తిరగకుండా లోకంలో కలిపేసేటువంటి ఆత్మ నీ మీద పని చేయకముందే, నీ కుటుంబం మీద పని చేయకముందే, నీ బిడ్డల మీద పని చేయకముందే దేవుని కలుసుకోవడానికి ప్రయత్నం చేయి, దేవుని సన్నిధిలో గడపడానికి ప్రయత్నం చేయి. దేవుడే నీకు సహాయం దయచేయాలంతే, మనిషి కాదు. దేవుడే నిన్ను లేవనెత్తాలంతే, మనిషి కాదు, స్నేహితులు కాదు, బంధుమిత్రులు కాదు. ఒకవేళ ఇది నీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, నీ దగ్గర ఉద్యోగం లేకపోవచ్చు, నీ దగ్గర ఆస్తి లేకపోవచ్చు, అందం లేకపోవచ్చు, ఇవన్నీ చూచి వచ్చేటువంటి ప్రేమ కాదు యేసయ్య ప్రేమ. ఇవేవి లేకుండాను నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక ఈ దినాన్ని ఈ వా ఈ వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని నువ్వు ఇంత స్పష్టంగా వినగలుగుతున్నావు. ఇవేవి లేకపోయినా నిన్ను ప్రేమించాడు కనుక ఇంకా నువ్వు సజీవ లెక్కల్లో ఉన్నావు. ఒకసారి లెక్క చూసుకోండి, మీరు వెనక్కి తిరిగి చూసినట్టయితే ఎన్ని భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి దేవుడు మిమ్మల్ని తప్పిస్తూ వచ్చాడు, ఎన్ని మరణకరమైనటువంటి ఇబ్బందుల నుండి దేవుడు మిమ్మల్ని తప్పిస్తూ వచ్చాడు, ఎన్ని అవమానకరమైనటువంటి పరిస్థితుల నుంచి దేవుడు మిమ్మల్ని తప్పిస్తూ వచ్చాడు. ఈరోజు అవన్నీ దాటుకుని వచ్చి దేవుణ్ణే ప్రశ్నించే స్థితిలో మీరు ఉన్నారని అంటే, దేవుడు గనక నిమిషం మాత్రం మిమ్మల్ని విసర్జించుంటే, ఆయన ముఖం తిప్పుకొని ఉంటే నీ నా పరిస్థితి ఏంటి? నువ్వు నేననేటువంటి వాళ్ళం ఈరోజు ఉండేటువంటి వాళ్ళమా? వద్దు. దేవుణ్ణి ప్రశ్నించేటువంటి జీవితం మనకొద్దు. దేవుని మీద ఆధారపడేటువంటి బ్రతుకుగా మన బ్రతుకును మార్చుకుందాం. మన నిరీక్షణ, మన విశ్వాసం, మన ఓర్పు అన్నిటినీ పెంపొందింపజేసేటువంటి దేవుని వైపు చూద్దాం. దేవుడు మనకి సహాయము దయచేసి మనల్ని భద్రపరిచి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ దినాన ఓర్పు చేత ప్రభానైనా మేము నిలబడిన ఎడలైతే, నిరీక్షణతోనూ విశ్వాసంతోనూ నీ వైపు చూచిన ఎడలైతే ప్రభానైనా వాగ్దానాల్ని స్వతంత్రించుకున్న వారిలాగా నీవు మమ్మల్ని మార్చబోతున్నావని మాకు తెలియపరిచినటువంటి విధానంకై నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినాన ఎంతమంది బిడ్డలు ఈ వాక్యాన్ని వింటున్నారో బిడ్డలందరినీ బలపరచండి. సన్నగిల్లినటువంటి ప్రతి హృదయాన్ని ధైర్యపరచమని ప్రార్థన చేస్తున్నాం. వారి జీవితంలో ప్రభావాన్ని అయోమయ స్థితిలో ఉండి ఈ వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలై అయితే ప్రభావైనా మార్పులని చేర్పులని చేసుకోగలిగినటువంటి హృదయాన్ని కలిగించండి. ఒకవేళ ఆత్మీయులను, బంధుమిత్రులను కోల్పోయి, రక్త సంబంధికులను కోల్పోయి, కుటుంబీకులను కోల్పోయి వేదనలో ఉన్నట్లయితే ఆదరణ కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. వారిని లేవనెత్తండి, వారి లోటును భర్తీ చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభానైనా. అప్పుల బాధల చేత బాధపడుతున్న బిడ్డల జీవితంలో ప్రభానైనా అప్పును కలుగ చేసినటువంటి దురాత్మ అయ్యా ఇచ్చే చేయిగా కాకుండా చాచే చేయిగా చేసి ప్రభా వారి జీవితాలని చేదుపరిచినటువంటి దురాత్మ ఏదైతే ఉందో అది కాలిపోవునుగాక. ప్రతి కుటుంబంలో ఆయుర ఆరోగ్యము, బలము, శక్తి కలుగునుగాక. ప్రతి బిడ్డల అనారోగ్య పరిస్థితులు కొట్టివేయబడునుగాక. కోర్టు కేసుల చేత, భూతకాదా కేసుల చేత, కుటుంబ కలహాల చేత ఇబ్బందులను అనుభవిస్తున్నటువంటి ప్రతి కుటుంబంలో విడుదల కలుగునుగాక. గొడవలను, చిక్కులను, చికాకులను ప్రవణ మనుషుల మధ్య కలుగజేసి, మనుషుల మధ్య భేదాభిప్రాయాలను కలుగజేసి ఆయా మనుషుల మీద వ్యతిరేకమైనటువంటి ఆలోచనలను కలుగజేస్తున్న దురాత్మ ఏసైతే పరిశుద్ధమైన నామంలో లయమైపోవునుగాక. మనుషులు మనుషులకి, రక్త సంబంధికులకి, కుటుంబీకులకి, స్నేహితులకి మధ్య చిచ్చులు పెడుతున్నటువంటి అపవాది సమూహము కాలిపోవునుగాక. సంఘాలను బలపడనివ్వకుండా, సంఘముల ఆరాధన జరగనివ్వకుండా సువార్తకు అడ్డుగా లేస్తున్న ప్రతి ప్రవరణ దురాత్మలు కాలిపోవునుగాక ప్రభానైనా. ప్రతి దురాత్మ శక్తుల చేత పీడింపబడి ప్రవణ కుటుంబాలను వేధిస్తున్నటువంటి మనుషుల మీద చెయ్యి చాపినటువంటి దురాత్మ యేసు అయితే పరిశుద్ధమైన నామమున బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ప్రతి కుటుంబంలో సమాధానాన్ని కలిగించండి. ఉద్యోగాలు లేని ప్రతి యవ్వన బిడ్డలకి ఉద్యోగాలను కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగాలు వచ్చి పోయాయని బాధపడుతున్న బిడ్డల జీవితంలో మరుసటి నెలలోనే మంచి ఉద్యోగాలు బిడ్డలకి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. వ్యాపార వృద్ధిని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. వాక్యం ఎందును ప్రార్థన ఎందును నిర్లక్ష్యత వహించి ప్రభావాన్ని ఈ దినాన సతికిలబడినటువంటి స్థితిలో ఉన్న ప్రతి బిడ్డల జీవితంలో వెలుగులు నింపి తిరిగి నిన్ను కలుసుకోగలిగి మొదట ప్రేమ ఏదైతే కనుపరిచారో అది అంతం వరకు కనుపరచగలిగినటువంటి ప్రవణని శక్తిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డే జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించండి. విదేశాల్లో ఉన్న ప్రియ బిడ్డలకి నీ రక్షణ కలిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. విదేశానం కోసం సిద్ధపడుతున్న బిడ్డల జీవితాల కార్యాలను జరిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. బిడ్డల భవిష్యత్తు నిమిత్తమై వేదన చెందుతున్నటువంటి తల్లిదండ్రుల జీవితంలో అయానైనా ఆ బిడ్డల జీవితంలో కార్యము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది భర్తల విషయమై ప్రభావ భార్యలు ఏడుస్తున్నారు, భార్యల విషయమై భర్తలు ఏడుస్తున్నారు, ఆ కుటుంబాల మధ్య సమాధానము కలుగును గాక. శుభములు దీవెనలు ప్రకటిస్తుండగా నీ సమాధానంతో బిడ్డలందరినీ నింపి కావాల్సిన ప్రవరణ మెండైన దీవెనలు, ఓర్పును, నిరీక్షణను, విశ్వాసమును బిడ్డల జీవితంలో కలుగ చేయమని స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు నీకే ఆరోపిస్తూ అతి త్వరగా రానయ్యున్న మా ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.